Hi అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు రొయ్య కారపొడి ఎలా చేసుకుంటారని అడుగుతున్నారు. ఆ రొయ్యతోని ఎలా చేయాలి అని అంటున్నారు. నేనైతే ఈరోజు రొయ్య పొట్టు చేస్తున్నాను. రొయ్య పొట్టు కారపొడి అంటారు కదా, రొయ్య పొట్టు కారం అనమాట. కారం రొయ్య పొట్టు అని, రొయ్య పొట్టు కారం అని ఇదే అనమాట. ఇదిగోండి, ఇవైతే రొయ్య పొట్టు అయితే ఇలా ఉంటుంది. దీన్ని అయితే మనం నీట్గా సరిగేసుకోవాలన్నమాట. అందులో ఇసుకున్న ఏదైనా ఉన్నా పోతుంది. ఇలా సరుక్కోవాలి. తర్వాత అందులో చిన్న చిన్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలు చిన్న చిన్న చేపలు కలుస్తాయిలేండి, అవి తీసేయండి. మనం ఏమైనా కలిపామో అవి ఆటోమేటిక్గా వాటిలో వచ్చేస్తాయి అనమాట. ఇలాగ వేస్ట్ అంతా ఇలాగ నీట్గా అయితే సరిగేసుకోండి. సరిగిన తర్వాత నీటిలో కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి, చాలా నీట్గా ఇలా ఫ్రెష్గా ఉండాలి. ఇందులోని చిన్న పాము ఉంది చూడు, పాము అంటే పురుగు చూడండి ఎలా ఉన్నాయో. ఇలాంటి రొయ్యల్లోని నెత్తళ్ళలోని ఇలాంటి పురుగులు అయితే పడతాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దదో, చేత్తో పట్టుకు చూపిస్తున్నాను కదా. కొంచెం జాగ్రత్తగా తీసేయండి, లేదంటే అవి మన కడుపులోకి వెళ్ళిపోతాయి. ఇదిగోండి, ఇలా అన్నమాట. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అవి తీసి పడేయండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం కడుక్కోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా చేయాలండి. జాగ్రత్తగా చేయలేదంటే కారపొడి అంతా ఉప్పు ఉప్పుగా ఉంటుందన్నమాట.
మనం తినలేము ఇంకా. ఉప్పేంటి ఇసుక ఇసుగ్గా ఇసుక ఇసుగ్గా ఉంటుంది. ఇంక ఇలాగా చేత్తో రబ్ చేస్తూ నీట్గానే మనం సరిగేసుకుంటే ఇలా అయితే తాజాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక వాటర్ తీసుకొని, వాటర్లోని ఒక వాటర్ కాదు కొన్ని వాటర్, ఒక గిన్నెలోని కొన్ని వాటర్ తీసుకొని అందులోని ఈ రొయ్య పొట్టు అయితే వేసేసి బాగా కడగండి. నానపెట్టొద్దు. ఇలాంటివి కూడా తీసేయండి. ఎర్రలు కూడా ఉంటాయి చిన్న చిన్నవి, అవి కూడా తీసేయండి. ఏమీ లేకుండా మనకు వట్టి రొయ్యలే ఉండాలి. చిన్న చిన్న చేపలు, కొంచెం తెల్ల చేపలు ఉంటాయి, అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నా పర్లేదు, కానీ మరీ ఎక్కువ వేసేయకండి, డామినేట్ అయిపోతాయి అనమాట. మనకి ఇలాంటి జల్లెడ ఒకటి ఉంటే మనం నీట్గా ఆరపెట్టేసుకోవచ్చు. ఇలా ఆరపెట్టుకోవడానికి గుడ్డ కూడా నేను రెడీ చేసాను అనమాట. ఇవి నీట్గా బాగా కడగండి. ఎన్నిసార్లు అంటే ఒక 3 సార్లు కడగండి. వాటర్ ఎల్లోగా వచ్చేస్తాయి అనమాట. వాటరు తెల్లగా వచ్చేలాగా కడగండి. చూడండి, వాటరు మరి గట్టి కడిగేయద్దు, పీస్ పీస్ చేసేయద్దు, నీట్గా జాడిస్తూ కడగాలన్నమాట. గోంగూర ఎలా కడుగుతారో అలాగే జాడిస్తూ కడిగి పిండాలి. పిండి ఇంకొక దాంట్లో వేసుకోవాలి. పిండకపోతే ఏంటంటే ఆ రొయ్యతో పాటు ఆ వాటర్ కూడా వెళ్ళిపోద్ది కదా. మరలా మనం వేరే వాటర్లో కడిగినప్పుడు ఆ నీళ్ళు కూడా మరలా ఇంకా ఎల్లోగానే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలా కడగాలి. అందులో రొయ్యలు ఉండిపోయినా మీకు అనిపిస్తుంది కదా, అందుకనే నేను స్ట్రైనర్ అయితే యూజ్ చేయమంటున్నాను. చూడండి ఎంత ఇసుక అయితే వచ్చిందో, కనబడిన ఇసుక. చాలా వీడియోస్ చూసాను నేను. వాళ్ళు ఏం చేస్తున్నారంటే జల్లించేసి అటు ఇటుగా సరిగేసి ఎండలో వేసి సరిగేసి కారపొడి కొట్టేస్తున్నారు. అలా కొట్టేయడం వల్ల ఇసుక ఉండిపోద్దండి. ఎందుకు వచ్చింది? మీరు కొంచెం కడుక్కోండి, బాగా కడుక్కొని తింటేనే మంచిది. ఇంట్లో హెల్తీగా చేసుకోవాలి. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ ఎక్కువైనా సరే ఇలా నీట్గా చేసుకోండి. నేనైతే జల్లెడ అయితే లాస్ట్లో ఉపయోగించేసాను. ఇలా నీళ్ళైతే పెట్టేశాను. ఇసుక ఏమైనా ఉన్నా కిందకి పోతుంది అనమాట. అర్థమైంది కదండి. ఇది క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇది.
ఇప్పుడు దీన్ని ఎండబెట్టేసుకోవాలి. ముందు మనం రొయ్య పొట్టు చేయడానికి నీట్గా క్లీన్ చేసుకోవాలి, కడుక్కోవాలి, ఎండలో అయితే ఆరబెట్టాలి. ఇలా వాటర్ అంతా ఓరేసిన తర్వాత ఇలా గుడ్డ మీద అయితే వేసుకోండి. కాటన్ గుడ్డ అని ఏ గుడ్డ అయినా పర్లేదు, ఊరికనే ఎండిపోద్ది అనమాట. ఎండ మంచిగా ఉంది అన్నప్పుడు ఇలాంటి ఎండబెట్టే కార్యక్రమాలు అయితే పెట్టుకోవాలి. ఎండ లేనప్పుడు ఇలాంటివి పెట్టామనుకోండి తొందరగా ఎండవు. నాకు ఇంకా ఎండబెట్టేసాను కదా, ఇంకా పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఆ పనులన్నీ అయిపోయేసరికి ఫస్ట్ అయితే కారపొడి చేద్దాం అనుకున్న రోజున ఫస్ట్ ఇది కడిగేసి ఎండబెట్టేయండి. తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయేసరికి ఈ రొయ్య పొట్టు అయితే మాత్రం మనకి రెడీ అయిపోద్ది అనమాట, ఎండిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా అయితే పల్స్గా అయితే పరిచేసాను చూడండి. మీరు కూడా ఇలాగ పల్స్గా పరిచేయండి. రొయ్య మీద రొయ్య ఉండేటట్లుగా కుప్ప కుప్పలుగా ఉంటే తొందరగా ఎండదు. కింద కుప్ప కింద ఉండిపోద్ది కదా, అది ఎండదు, పైది ఎండిపోతుంది. అప్పుడు మరలా మనం ప్రాసెస్ టైము ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అర్థమైంది కదండి ఇప్పటి వరకును. ఫస్ట్ రొయ్యలు తీసుకొని బాగా చెరగాలి, తర్వాత అందులో వేస్ట్ అంతా తీసేయాలి, తర్వాత నీటిలో బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎండబెట్టుకున్న తర్వాత చూడండి ఎలా ఎండిపోయిందో నీట్గా చూసారు కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఎంత ఉందో చూద్దాము. ఈ రొయ్య పొట్టు నేను ఒక 100 గ్రాములే తీసుకున్నానండి. 100 గ్రాములు ఇందులోకి సగానికి అంటే రమరుగా ముక్కాలు అయితే వచ్చేసింది అనమాట. ఒక కప్పులోకి అయితే వచ్చింది. దీనికి సరిపడే ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇవి తక్కువ తీసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, మిరపకాయలు కరెక్ట్గా తీసుకోండి. సాల్ట్ నేను పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను, ఏదైనా పర్లేదు, కొంచెమేగా పడేది. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. 7 మొత్తం 7 వచ్చినట్టున్నాయి రొయ్యలతోని. రొయ్య పొట్టుతో 7, 7తోని మనం ఈజీగా చేసేయచ్చు. ఆయిల్ కూడా ఉంది కదా, ఒక 8 వేసుకోండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ వేసేసి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని లైట్గా వేయండి. ఇవన్నీ వేగించడానికి అనమాట. ఆయిల్లో కాకుండా లైట్గా కూడా వేపేస్తున్నారు, అలా కాకుండా మీరు ఆయిల్లో వేపితేనే బాగుంటుంది, మనకి తినటానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా ధనియాలు వేసాను. ధనియాలు ఒక 2 స్పూన్లు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. జీలకర్ర వెంటనే మాడిపోద్ది కదా, అందుకని నేను ఇంకా ఎండుమిరపకాయలు వేసిన తర్వాత వేసాను. ఇంకా ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఆ జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసాను. కొద్దిగా కరివేపాకు వేయమన్నాను కదా అని మొత్తం ఎక్కువ వేసేయకండి. ఇక వెల్లుల్లిపాయలు వచ్చేసి తర్వాత మనం ఇప్పుడైనా వేసేసుకోవచ్చు, రుబ్బేటప్పుడైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే ఇంక ఇలా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పెట్టేస్తాను. వెల్లుల్లిపాయలు ఇంకా రుబ్బేటప్పుడు వేస్తున్నాను అనమాట, ఫ్లేవర్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ ఫ్లేవరు.
ఇదనమాట. ఇంక ఇది చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పెట్టేసుకొని ఇంకా వెల్లుల్లిపాయ ఉంది కదా, వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసాను. ఇదైతే మిక్సీ పట్టుకొచ్చేస్తాను. ఈలోపు ఈ రొయ్య కారపొడి అయితే రొయ్యలు అయితే నేనైతే ఇంకా ఫ్రై చేస్తున్నాను. బాగా ఫ్రై అవ్వాలి. అందులో ఉన్న అదేమంటారు అరోమా బయటకు రావాలన్నమాట. ఆ స్మెల్, రొయ్యల స్మెల్ బయటకు రావాలి. రొయ్యల స్మెల్ బయటకు వచ్చిందంటే మనకు రెడీ అయిపోయినట్లే. ఇంకా ఇదిగోండి ఇలా వేపేస్తున్నాను కదా, మీకు అర్థమవుతుందా? అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను మరలా డీటెయిల్గా మీకు ఎక్కడ అర్థం కాలేదో అక్కడే నుంచి వీడియో స్టార్ట్ చేస్తాను. ఇది చూడండి డ్రై అయిపోతాయి అనమాట. బాగా డ్రై అయిపోతాయి. బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. రొయ్యలు కానీ మాడిపోయాయి అనుకోండి కారపొడి చెడిపోయినట్టే, చేదు వచ్చేస్తుంది కారపొడి. మాడకూడదు అనమాట. సిమ్లో పెట్టుకొని అలా మెల్లగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ఇంకా సాల్ట్ వేసేసి ఇదైతే మిక్సీ పెట్టేశాను. మిక్సీ పట్టుకొచ్చేస్తాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇది కొంచెం బరగ్గానే పెట్టండి, మెత్తగా పెట్టొద్దు, బరగ్గా పెట్టండి. మరి మెత్తగా ఉన్న టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇందులోకి ఈ రొయ్యలు కూడా నేను పెట్టేస్తున్నాను. దంచుకుంటాము అనే ఓపిక ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దంచుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది దంచుకుంటే. ఇలా మిక్సీలో కంటే దంచుకున్న వాటిలోనే రోట్లో దంచుకున్నవే టేస్ట్ కూడా బాగుంటాయి. నాకు టైం లేదని ఇలా చేస్తున్నాను. దంచి చూపించమంటే ఇంకోసారి చేసినప్పుడు దంచి చూపిస్తాను. డైలీ చేసుకుంటూనే ఉంటాం అనమాట, బాగుంటుంది. ఇదిగోండి కారపొడి అయితే రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చూస్తేనే మీకు అర్థం అవ్వాలి. మన కంటికి నచ్చిందంటే అది బాగుంటుందో లేదో మన కళ్ళతోనే మనం చెప్పేయగలుగుతాం. నాకు తెలిసి ఇప్పుడు బాగుంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. టేస్ట్ ఎలా ఉందో చూడాలన్నమాట. చాలా బాగుంది. సాల్ట్ కారం సరిపోద్దులండి. మిరపకాయలు బాగానే వేసాను. మరీ ఎక్కువ కారం ఉన్నా తినలేము, అలాగని కారం లేకపోయినా తినలేము. ఏదైనా సరే అన్నీ సరిపోతేనే నోటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. కారపొడి అయితే రెడీ అయిపోయింది. వెంటనే మీరు డబ్బాలు అయితే వేసేయొద్దు, కొంచెం చల్లారిన తర్వాతే వేయండి. వేడిగా వేసేయడం వల్ల బూజు పట్టేయడం, టేస్ట్ పోవటం బాగోదు, పాడైపోద్ది, స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే చల్లారాలన్నమాట. ఎంత బాగుందో టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను, చాలా బాగుందన్నమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సీ ఫుడ్ ఐటమ్స్ మీకు వండడం రాకపోతే నాకు కామెంట్ చేయండి. ఏదైనా సరే వండి చూపిస్తాను, ఎలా వండాలని కూడా చెప్తాను. ముందు ముందు రొయ్య పొట్టుతోని కూరల్లో ఎలా వేసుకోవాలి, ఇంకా వీటితో ఏమేమి ప్రాసెస్లు చేస్తారు అనేవి ప్రతిదీ నేనైతే క్లారిటీగా చేస్తాను అనమాట. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, మీకు ఏది కావాలంటారో దాన్ని అయితే నేనైతే చేస్తాను. కారపొడి అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కావాల్సిన వాళ్ళు ఒకవేళ మాకు చేసుకోవడం రాదు, మాకు అంత టైం లేదు చెయ్యండి అంటే కారపొడి చేసి నేను పంపిస్తాను. మీరు కాల్ చేయండి, నేనైతే నంబర్ ఇస్తాను స్క్రీన్పై. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మీకు రొయ్య పొట్టు కారపొడి కావాలన్నా ఏదైనా సరే నేను పంపిస్తాను అనమాట. Thank you for watching.